Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, కరోనా లాక్డౌన్ పై కీలక నిర్ణయాలు ప్రకటించారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోను తప్పకుండా మిస్ కాకుండా చూడండి, అందరికీ షేర్ చేయండి. 2 సంవత్సరాల పాటు ప్రపంచ దేశాలు వణికిస్తున్న కరోనా వైరస్ మహమ్మారి మళ్ళీ మళ్ళీ కోరలు చూపుతూ ఉంది, క్రమంగా విజృంభిస్తుంది. కోవిడ్-19 కొత్త కొత్త వేరియంట్ JN.1 ఇప్పటికీ కేరళలో తిష్ట వేసింది. క్రమంగా నేరుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ అండ్ తెలంగాణలో కూడా రావటం జరుగుతుంది. 24 గంటల్లో 752 కేసులు అయితే పాజిటివ్గా నమోదు అయ్యాయి. నలుగురు కూడా మరణించారు. కేరళ, కర్ణాటక, రాజస్థాన్లో ఒక్కొక్కరి చొప్పున మరణించడం జరిగింది. ఇప్పటి వరకు కరోనా మరణాల సంఖ్య 75కు చేరింది. సో 752 కేసులు వస్తే అందులో 15 మంది చనిపోయారు. దేశవ్యాప్తంగా యాక్టివ్ ఉన్న కేసులు 3,000కు చేరింది. ఇక మనకు 3,400 మంది దాటింది. అయితే ఈ మధ్య కాలంలో యాక్టివ్ కేసులు ఈ స్థాయికి పెరగడం తొలిసారి. కోవిడ్ తీవ్రత క్రమంగా పెరుగుతుండటం రాష్ట్రాలు అప్రమత్తంగా వ్యవహరించాలి అని కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. కేరళ, కర్ణాటక, గోవా, పుదుచ్చేరి, తెలంగాణ, పంజాబ్ ఇలా పలు జిల్లాల్లో కొత్త కేసులు అయితే నమోదు అవడం అయితే పాజిటివ్గా నమోదు అవడం అయితే జరుగుతుంది. ఆయా జిల్లాల్లో ప్రభుత్వాలు ఇప్పటికే అలర్ట్ను జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా వయోవృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధుల సమస్యలతో బాధపడుతున్న వారు మాస్కులు ధరించాలని, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం జరిగింది. పండుగల సీజన్ సందర్భంగా పండుగల చలి తీవ్రత పెరుగుతుండడంతో సందర్భంగా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని, మాస్కులు ధరించాలి అని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వీకెండ్ రోజుల్లో కొత్త ఏడాది ఆంక్షలు కూడా విధించడం జరిగింది. మెడిసిన్స్, ఆక్సిజన్ సిలిండర్లు ఇలా అన్ని దగ్గరలోనే ఉంచుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశం జారీ చేసింది. ఎలాంటి పరిస్థితుల్లోనూ మనం తట్టుకునే అంత ఉండాలి అని. దాదాపు ప్రతి ఏడాది కోవిడ్-19 వచ్చినట్టు కాదు, JN.1 mutation కొత్త రకం వ్యాధి, ఇది ప్రాణాంతకమైన ప్రాణాలను తీసే వ్యాధి అని కూడా చెప్పడం జరిగింది. ప్రజలందరూ జాగ్రత్త వహించాలని ఈ కొత్త ఏడాదిలో ఆంక్షలు విధించడం కూడా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ కొత్త వేరియంట్కు సంబంధించిన వీడియో. వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్.